పాప, బుక్ లైసెన్స్ తీయమ్మా. వారున్నారు.
భయ్యా, భయ్యా.
సార్, నా దగ్గర ఆర్సీ ఉంది, C BOOK ఉంది, లైసెన్స్ ఉంది, కరెంట్ బిల్ ఉంది, ఇంటి బిల్ ఉంది. సార్, పిల్లల ఫీజు కూడా కట్టేశాను.
సరే.
ఉండు, మా బావకు ఫోన్ చేస్తా.
ఏ బావా, నీకు ఎక్కడైనా సరే ట్రాఫిక్ పోలీసులు ఆపితే నా పేరు చెప్పు, నాకు ఫోన్ కొట్టు, నేను చూసుకుంటాను.
సరే బావ.
హలో.
అరే బావా, ఎక్కడున్నావు?
చెప్పు బావా.
పోలీసులు పట్టుకున్నారు నాకు.
ఎస్ఐయా? ఎక్కడా? ఫోనే చెప్తా.
Sir.
Sir, sir, sir.
నువ్వు ఇంకెక్కడ ఉన్నావేటయ్యా? వెళ్ళువే, పంపించానుగా.
సార్, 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 మా వాడితో ఒకసారి మాట్లాడాలి.
అబ్బా, ఎల్లవయ్యా, అన్ని పేపర్లు ఉన్నాయన్నావు కదా.
సార్, మాట్లాడండి సార్.
ఆల్రెడీ పంపించాను కదా.
లేదు సార్, మా వాడితో మాట్లాడండి సార్.
హలో.
ఏంటి?
హలో సార్, మా వాడిని పట్టుకున్నారట, వదిలేయండి.
వాడికి అన్ని పేపర్లు ఉన్నాయి కదా, పంపించేస్తుంటే మళ్ళీ తిరిగి అంటే.
నా సంగతి మీకు తెలీదు, నా సంగతి మీకు తెలీదు, వదిలేయండి మర్యాదగా. మీలాంటి చాలా మందిని చూశాను, బాంబులు పెట్టి లేపేస్తా. ఏమనుకుంటున్నారు నా గురించి? వదిలేయండి.
సరే, సరే, చెప్తాను, చెప్తాను, చెప్తాను. బాగానే ఉంది. ఏ కానిస్టేబుల్, ఈ బండి ఇమీడియట్గా తీసే, మనోడిని కూడా ఎక్కించు. బండి, బండి.
వదిలేశాడా బావా?
నువ్వు ఇంతకీ ఏటన్నావురా?
భయపెట్టేశాను.
అతను వెళ్ళిపోమన్నాడు రా. నీతో గెలికించుకొని చంపేశారు.